ఈ బొమ్మలు చూడడానికి మట్టి బొమ్మలు చాలా చాలా అందంగా ఉన్నాయి, కానీ ముట్టుకుంటే కాస్ట్ అయితే బగ్గుమంటుంది. అదే బొమ్మలు కొందామనేసి అయితే వచ్చాము. పిల్లలు అయితే బొమ్మలు బొమ్మలు అంటున్నారని సో చూసాము. కాస్ట్ చూసి ఇంకా ఇంకా వద్దులే అని చెప్పేసి ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఇలా అయితే ఉన్నాయి కాస్ట్స్. కానీ బొమ్మలు మాత్రం చాలా బాగున్నాయి. అలా చూసి వెళ్ళిపోవడమే తప్ప కొనడం అయితే మన వల్ల అవ్వదు. ఇంకా పిల్లలు కూడా వద్దని చెప్పేశాను. సరేలే మమ్మీ అనేసి అయితే అన్నారు. ఒక్కోసారి మన మాట కూడా వినాలి కదా, పిల్లలు వినకపోతే ఇంకా చాలా కష్టం. అలాంటి టైంలో మనం ఏం చేయలేం పిల్లలు కానీ మారం చేస్తే. ఇంకా బాబు అయితే అలా చూసేసి ఇంక వెళ్ళిపోదామంటే అన్ని బొమ్మలు కూడా చూసేస్తూ ఉన్నాడు అనమాట. అక్కడ నుండి అయితే పిల్లలకి పార్క్ తీసుకుని వెళ్ళిపోయాను అనమాట. వీక్లో ఒక్కసారైనా ఇలా బయటకు తీసుకుని వెళ్తూ ఉంటాను, ఎందుకంటే వాళ్ళు కూడా మైండ్ కొంచెం రిలాక్స్గా ఉంటుంది కదా. ఈ స్టడీ బయట క్లాసెస్ అన్నిటి నుండి కొంచెం రిలీఫ్ కోసం ఇలా తీసుకుని వెళ్తే ఇంత స్పీడ్గా ఉయ్యాలు అయితే ఊగుతూ ఉన్నారు. ఇంకా వాళ్ళు అయితే ఊగుతుంటే నేనైతే ఒక దగ్గర సైలెంట్గా కూర్చున్నాను. ఇంకా చేసేది ఏం లేదు కదా అని చెప్పేసి ఒక్కదాన్నే కదా అన్నట్టుగా అలా వెళ్ళాను అనమాట. అలా చల్లగాలికి కొంచెంసేపు తిరిగాము. ఇంకా నైట్ అయితే వచ్చేసాము ఇంటికి మళ్ళీ. ఇది ఈ రోజుదనమాట సాటర్డే వ్లాగ్. సో నచ్చితే లైక్, షేర్, బాయ్ బాయ్.